గత 5 సంవత్సరాల నుండి కొత్తపల్లిలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు కూడా. ఈరోజు ఫస్ట్ టైం ప్రచారం జరుగుతున్నప్పుడు తెలుస్తుంది. సో రేపు రాబోయేది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాబట్టి కొత్తపల్లిని అభివృద్ధి చేసుకోవాలని ప్రజలు అందరిలో ఉంది ఆ ఆకాంక్ష. సో అది నెరవేరడానికి ఈసారి ఖచ్చితంగా అందరూ కొత్తపల్లి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీకి ఓటేసి మెజార్టీ ఇస్తారని చెప్పి నమ్మకంతో ఉన్నాం. ముఖ్యంగా డెవలప్మెంట్ జరగాలంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకే ఓటేయాలి అనేది ప్రజల మెయిన్ డిసిషన్ కూడా ఉన్నట్టుంది. ప్రతి ఒక్కరు కలుస్తున్నా కూడా అందరూ చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. ఈసారి మాత్రం ఖచ్చితంగా కొత్తపల్లిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తారు. గతంలో మంత్రిగా ఉన్నప్పుడు ఈ రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయంటే, ఈరోజు దొన్నిపల్లి నుండి వచ్చే రోడ్డు కానీ, కంపమల్ల నుండి వచ్చే రోడ్డు కానీ, అదేవిధంగా ఎర్రగుంట్ల నుండి వచ్చే రోడ్డు కానీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం కూడా అఖిలప్రియ చేసింది లేదు. సొంత ఊరు అయింది కూడా ఎంత నెగ్లెక్ట్ చేయాలో అంత నెగ్లెక్ట్ చేసింది. ఈరోజు సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని వచ్చి ఓటు అడుగుతుందో ప్రజలు నాకు అర్థం కావట్లేదు. ఒక పక్క ఊర్లో గోడౌన్ కడతారు, ప్రజలకి అందుబాటులో ఉండడానికి గోడౌన్కి స్థలం వేయడానికి ముందుకు రాలేదు. కానీ ఎటువంటి కార్యక్రమాలు కూడా సొంత ఊరికి ఏదో చేయాలి అనే ఆలోచన కూడా వాళ్ళకి లేదు. మీరు చూడాలి, కంపమల్ల రోడ్లు కానీ ఇవన్నీ కూడా చాలా వరకు వెనుకబడినాయి. ఆమె చేసింది అయితే ఒక శూన్యమే. ఈరోజు ప్రతి ఒక్క రోడ్డు ఈరోజు ఈ ఊరికి వచ్చిందంటే కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్లనే. లేకపోతే ఒక్క రోడ్డు కూడా వేసిన దాఖలాలు లేవు ఆమె టైంలో. రేపు ప్రజలు కూడా ఒకటి ఆలోచించాలి, ఊరు బాగుపడాలంటే ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మళ్ళీ మనం జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటే కానీ ప్రతి గ్రామం బాగుపడే పరిస్థితి వస్తుంది.